అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati, శివజ్యోతి జ్యోతిషాలయం అలాగే R P astro and research centre. నేను గత కొన్ని రోజులుగా కొన్ని ప్రశ్నలకి సంబంధించినటువంటి విషయాలలో మెడిటేషన్ ద్వారా, అంటే ధ్యానము, ధ్యాన ధ్యాన సంపద ఏదైతే ఉందో మెడిటేషన్ ద్వారా కొన్ని ప్రశ్నలకి సమాధానాలు వెతికేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. చాలా ప్రశ్నలకి సంబంధించినటువంటి వాటికి సమాధానాలు దొరికినాయి. కానీ నిన్న ఉగాది రోజున ఒక అద్భుతం జరిగింది. మీ అందరికీ చాలామందికి తెలుసు, మానస సరోవరం కైలాసము ఏదైతే ఉందో అక్కడ శివుడు స్వయంగా ఉన్నాడు అని, ఆ కొండ పైకి ఎక్కడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేశారని, కానీ ఎవరు కూడా ఆ కొండని పూర్తిగా ఎక్కలేకపోయారని, సగం దూరం వెళ్ళినటువంటి వారికి కొన్ని విచిత్రమైనటువంటి ఆకారాలు దర్శనమివ్వడం, దానివల్ల వాళ్ళ మనస్సు చలించడం, అక్కడి నుంచి వెనుతిరిగి రావడం, మరికొందరికైతే కొంత దూరం వెళ్ళాక శ్వాస ఆడకపోవడం, శ్వాసకు సంబంధించినటువంటి సమస్యలు రావడం, దానివల్ల తిరిగి వెనక్కి వచ్చేయడం లాంటివి మనం చాలా విన్నాం. కానీ నాకు కూడా ఒక ప్రశ్న ఉండేది, ఏంటంటే కైలాస మానస సరోవరంలో శివుడు ఉన్నప్పుడు ఎంతోమంది శివభక్తులు, అంటే నాలాంటి వాళ్ళు చాలా చిన్నవాళ్ళు, అంటే ఎంతో తపస్సు చేసినటువంటి మహాయోగులు ఎంతోమంది ఉన్నారు, వారు కూడా వెళ్ళాలి కదా, వాళ్ళకి దర్శనం ఇస్తాడు కదా శివుడు, మరి అలాంటి వాళ్ళు వెళ్ళడానికి దానికి ఒక దారి ఖచ్చితంగా ఉండి ఉండాలి కదా అనేటువంటిది నా ఒక మనసులో మెదిలినటువంటి ప్రశ్న. ఈ ప్రశ్న చాలా రోజుల నుంచి నన్ను వెంటాడుతూ ఉన్నదనమాట. అంటే ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి, ఈ ప్రశ్న ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. కైలాసం కైలాస మానస సరోవరంలో కైలాసములో శివుడు ఉన్నప్పుడు, ఆ కొండ లోపల శివుడు ఉన్నప్పుడు ఆయనను మనం దర్శించడానికి కూడా ఒక దారి ఉంటుంది కదా అనేది నా ప్రశ్న అనమాట. దానికి ఎక్కడో ఇక్కడ దారి ఉండాలి, ఎక్కడో ఇక్కడ దారి ఉండాలి అనేటువంటి ఈ ఆలోచనతోటి నిన్న సంధ్యా సమయంలో, అంటే నిన్న సాయంత్ర సమయంలో ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ ప్రశ్న వేసుకొని ధ్యానంలో కూర్చోవడం జరిగింది.
రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడా, అంటే అరౌండింగ్ ఒక మూడు గంటల సేపు ఈ ధ్యానంలో కూర్చోవడం. ఈ ధ్యానంలో కూర్చున్నప్పుడు కొన్ని ప్రదేశాలు నాకు ఆ ధ్యానంలో కనిపించడం జరిగింది. అందులో నేను అడిగినటువంటి ప్రశ్నకి సంబంధించినటువంటి సమాధానం కూడా లభించింది అని నేను గట్టిగా నమ్ముతూ ఉన్నాను. కారణం ఏంటంటే, ఇంతవరకు మీకు ఏ గ్రంథాల్లో కూడా ఇది కనిపించకపోవచ్చు, ఎవరికి కూడా తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఆ శివుడు దయతో నా ప్రతి ప్రశ్నకి ఏదో ఒక రూపేణా నాకు సమాధానం ఇస్తూనే ఉంటాడు, సమాధానం దొరుకుతూనే ఉంటుంది. అందులో భాగంగా నిన్న ధ్యానంలో కూర్చున్నప్పుడు, మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నాకు ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం దొరికింది. ఇది ఖచ్చితంగా దొరికింది అని చెప్తున్నాను. కాబట్టి ఇది విన్నవాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది నన్ను పిచ్చోడు అనుకోవచ్చు, లేదా కొంతమంది నన్ను తిట్టవచ్చు. కానీ అర్థం చేసుకోగలిగినటువంటి వారు నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో ఎవరైనా నేను చెప్పినటువంటి సమాధానమే చెబితే అది నేను సాధించిన విజయం కాకుండా పోతుందేమో, శివుడు నాకు ఇచ్చినటువంటి ఆ ప్రశ్నకు సమాధానం కాకుండా పోతుందేమో అనేటువంటి ఒక ఆందోళన కావచ్చు, ఒక భయం కూడా కావచ్చు. అంటే ఇది శివుడు నాకు ఇచ్చినటువంటి ప్రశ్నకి సమాధానం కాబట్టి ఆ సమాధానం మీకు కూడా తెలియాలని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత నా ఆన్లైన్ జాతకాలు కూడా కొన్ని ఆపుకొని ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనే విషయం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. యూట్యూబ్లో అప్లోడ్ కూడా చేస్తున్నాను. ఓకే, ఈ ప్రశ్నకి సమాధానం ఏమిటి అని మనం వెతికినప్పుడు మీరందరూ కూడా మంచు శివలింగం గురించి విని ఉంటారు, చాలామంది దర్శించి కూడా ఉంటారు. కానీ నేనైతే ఈ శరీరంతో అయితే వెళ్ళలేదు. కానీ సూక్ష్మ శరీరము అంటే మళ్ళీ దీన్ని కూడా నవ్వుతారు, హాస్యం చేస్తారు. కానీ సూక్ష్మ శరీరము అంటే నా మనస్సు ఏదైతే ఉందో, నా లోపల ఉన్నటువంటి ఆత్మ, జీవాత్మ, పరమాత్మ, ఇది ప్రతి మనిషికి ఉంటుంది. ఆత్మ, పరమాత్మ, జీవాత్మ. సో జీవాత్మ అనేటువంటిది ఏదైతే ఉందో దాని ద్వారా దర్శించాను అని చెప్తున్నాను. అంటే నేను ధ్యానం చేస్తున్నప్పుడు లేదా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు కొన్ని విచిత్రమైనటువంటి ప్రదేశాలు నేను దర్శించడం జరుగుతూ ఉంది. అది చాలామంది మహానుభావులకు కూడా ఆ శక్తి ఉండి ఉంటుంది. మీలో కూడా కొంతమంది ధ్యానం చేసినప్పుడు, దీర్ఘమైనటువంటి మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఈ అనుభవాన్ని అనుభవించే ఉంటారు అని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి అందుకోసమే నేను మీకు ఈ ప్రశ్నకు సంబంధించి, అంటే నా మనస్సుకి నేను వేసుకున్నటువంటి ప్రశ్నకు సంబంధించి నా శివుడు నాకు ఇచ్చినటువంటి సమాధానం ఏదైతే ఉందో నేను మీకు దాన్ని తెలియజేస్తున్నాను. ఇది రాబోయేటువంటి తరాలలో ఎవరైనా రీసెర్చ్ చేసి వాళ్ళు కనిపెట్టినా సరే ఈ విజయం నాదే, ఆ శివుడు నాకు చూపించినటువంటిదే అని నేను నమ్ముతున్నాను. కాబట్టి విషయానికి సంబంధించి మనం ముందుకు వెళ్తే, మానస సరోవరంలో ఉన్నటువంటి కైలాస కొండలో శివుడు ఉన్నాడు అనేది వాస్తవము, దాంట్లో ఎలాంటి అనుమానము లేదు. అది ఎవరు ఖండించినా ఎవరు అర్థం చేసుకోలేకపోయినా అది వాళ్ళ కర్మ. వాస్తవము అయితే నా శివుడు ఆ కొండలోనే కొలువై ఉన్నాడు అని హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్మాను. మిమ్మల్ని కూడా నమ్మమనే చెప్తున్నాను. ఎందుకంటే ఆ భాగ్యాన్ని నేను అనుభవించాను కాబట్టి నేను మీతో చెప్తూ ఉన్నాను. ఇక దానికి సంబంధించినటువంటి దారి ఎటువైపు ఉంది, ఎందుకంటే ఏ దేవాలయంకైనా ఉన్నటువంటి నాలుగు దిక్కులలో ఏదో ఒక దిక్కు నుంచి స్వామివారి దర్శనానికి మనం లోపలికి వెళ్ళవలసిందే. అలాంటిది కైలాస మానస సరోవరంలో ఉన్నటువంటి కైలాస శిఖరములో శివుడు ఉన్నాడు. కానీ దానికి దారి కొండ పైనుంచి వెతుకుతున్నామే తప్ప వేరే వైపు నుంచి మనం ఆలోచన చేయడం లేదు. కొండ పైనుంచి వెళితే ఆ శక్తిని మనం భరించలేము. అక్కడ ఉన్నటువంటి ప్రమద గణాలు ఏవైతే ఉన్నాయో మనల్ని ఆ కొండపైకి వెళ్ళనివ్వవు. ఇది వాస్తవం. కానీ మరి దానిలోకి ఎలా వెళ్ళాలి, దానికి సంబంధించినటువంటి దారి ఏంటి అంటే ఆ శివయ్య చూపించినటువంటి దారి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే వాస్తవమైనటువంటి దారి అని నేను గట్టిగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే ఈ దీర్ఘ ధ్యానంలో ఉన్నప్పుడు, అంటే నేను మ్యాక్సిమము ఎనిమిది తొమ్మిది గంటల ధ్యానం చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ నిన్న నిన్న సాయంత్రము నేను సంధ్యా సమయంలో కూర్చొని ఎనిమిది ఎనిమిదిన్నర సమయం వరకు కూడా ఆ ధ్యానంలో ఉండడం, ఈ ప్రశ్న వేసుకొని నేను కూర్చోవడం, దానికి సంబంధించినటువంటి సమాధానం శివుడు ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటిది మీరు అమర్నాథ్ యాత్ర చాలామంది చేసి ఉంటారు, చాలామంది చూసి ఉంటారు. ఆ మంచు గృహ లోపల మంచు శివలింగం ఒకటి తయారవుతుంది. ఇక్కడ నా వెనక ఉన్నటువంటి ఫోటోలో కూడా ఆ శివయ్య వెనక మీకు ఆ మంచు సంబంధించినటువంటి పర్వతం కనిపిస్తూ ఉందనుకుంటున్నాను. మంచు శివలింగం ఒకటి తయారవుతుంది. కొంత సమయము తరువాత దర్శనాలన్నీ కూడా ఆపేస్తారు. ఆ మంచు శివలింగం కూడా తగ్గుతూ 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 వస్తుంది. అక్కడి నుంచే మనకి మానస సరోవరం కైలాస శిఖరం లోపలికి దారి ఉంది.
దానికి సంబంధించి ఆ మంచు శివలింగం కరిగిన తర్వాత ఆ మంచు శివలింగం వెనక వైపు నుంచి మనకి లోపలగా వెళ్ళడానికి ఏవైతే మనం చాలా దేవాలయాల దగ్గర చెప్పుకుంటూ ఉంటాం, లోపల నుంచి గుహలు ఉన్నాయట. మనకి బ్రహ్మంగారు గుడికి వెళ్ళినప్పుడు, బ్రహ్మంగారి మఠం వెళ్ళినప్పుడు ఆ గుహ నుంచి మనకి అహోబిలం వెళ్ళడానికి దారి ఉంది, శ్రీశైలం వెళ్ళడానికి దారి ఉంది, అక్కడ గుహలు ఉన్నాయట అనేటువంటి మాట మనం వింటూ ఉంటాం. అక్కడ మనం బోర్డులు కూడా చూస్తూ ఉంటాం, ఈ గుహలో నుంచి వెళ్తే శ్రీశైలానికి వెళ్తాం అని రాసి ఉంటుంది. కాకపోతే ఇక్కడ అలా ఎవరూ రాయరు, రాయలేదు. ఎందుకంటే అది ఒక పెద్ద సీక్రెట్ లాగా దాచిపెట్టి ఉంచుతారు. ఇంకా ఎవరు పడితే వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు ఈ రోజుల్లో. కానీ కొంతమంది మహా తపస్విలు ఎవరైతే ఉన్నారో, ఆ మంచులో ఆ హిమాలయాల్లో తపస్సు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడూ కూడా ఆ శివుణ్ణి ధ్యానిస్తూ శివుణ్ణి ఎప్పుడూ చూస్తూ ఉంటారో అలాంటి వారికి ప్రత్యేకమైనటువంటి దర్శనం ఆ గృహ నుంచి ఉన్నటువంటి దారి ద్వారా, అండర్ గ్రౌండ్ నుంచి ఏదైతే లోపల గుహ ఉంటుందో ఆ గుహ ద్వారా వెళితే మానస సరోవరంలో ఉన్నటువంటి కైలాసాన్ని మనం చేరుకోవచ్చును. ఇది మళ్ళీ కూడా గట్టిగా చెప్తూ ఉన్నాను. ఏదైతే మంచు శివలింగం కరిగిపోతూ ఉందో, మంచు శివలింగం కరిగిన తర్వాత దేవాలయాన్ని మూసివేస్తారు, ఎవరికి కూడా దర్శనాన్ని ఇవ్వరు. ఆ సమయములో కొంతమంది తపస్సు చేసేటువంటి వ్యక్తులు, ఋషులు మునులు ప్రతిరోజు వెళ్ళి దర్శనం చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇది తెలిసి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఆ శివుడి దయతో నిన్న ఉగాది సందర్భముగా నేను కూర్చున్నటువంటి ధ్యానములో ఆ మెడిటేషన్ శక్తిలో నాకు ఇది కూడా ఆయన ప్రసాదించినటువంటి శక్తి. అంటే గతంలో చాలా చిక్కు ప్రశ్నలకి శివయ్య నాకు సమాధానం ఇచ్చాడు. దానికి సంబంధించి నేను ఒక పుస్తకాన్ని కూడా రాసుకునే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఆ పుస్తకాన్ని కూడా నేను కాలగర్భంలో కలిసిపోయే లోపల ఆ పుస్తకాన్ని కూడా మీ అందరికి అందించే ప్రయత్నం చేస్తాను. కొన్ని అద్భుతమైనటువంటి సీక్రెట్స్ నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే మరొకసారి తెలియచేస్తున్నాను, మానస సరోవరంలో ఉన్నటువంటి కైలాసానికి దారి దొరికింది, కానీ కానీ అది అందరికీ దొరికేటువంటి అదృష్టము కాదు. ఎవరైతే దీర్ఘకాలికంగా శివుణ్ణే ఆరాధిస్తూ శివ ధ్యానంలో ఉంటారో, శివుడు శక్తిని అనుభవిస్తూ ఉంటారో అలాంటి మహానుభావులకి మాత్రమే ఆ అదృష్టం దొరుకుతుంది. కాబట్టి అనుక్షణం శివారాధన చేసుకుంటూ ఉంటాను కాబట్టి, అనుక్షణం శివుణ్ణి తలుచుకుంటూ ఉంటాను కాబట్టి ఆ శివయ్యని నేను అడిగినటువంటి ప్రశ్నలో భాగంగా నాకు ఈ పండగ రోజున ఆ దారి చూయించాడు. కాబట్టి నేను మీకు ఆ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. అంటే చాలా విషయాలు ఉన్నాయి షేర్ చేసుకునేవి, అవన్నీ కూడా నేను బుక్లో నోట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ఒక్క విషయాన్ని మాత్రం నేను మీకు తెలియచేయాలి అనేటువంటి ఒక ఆనంద తాండవముతోటి నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మానస సరోవరంలో ఉన్నటువంటి శివగిరికి, కైలాసానికి దారి కొండ పైనుంచి లేదు, కొండ కింద నుంచి ఉంది. అది కూడా అక్కడ సరౌండింగ్స్లో లేదు. అమర్నాథ్లో ఉన్నటువంటి మంచు శివలింగం వెనక వైపు నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక గుహ ఉంది. ఆ గుహ ద్వారా నడుచుకుంటూ వెళితే కైలాసంలో ఉన్నటువంటి మానస సరోవరంలో ఉన్నటువంటి నా శివుణ్ణి మీరు చూడవచ్చును, ఆయన దర్శన భాగ్యాన్ని మీరు పొందవచ్చును. ఇది చాలా క్లియర్. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ శివుడి ఆశీస్సులతో ఆ దర్శన భాగ్యం జరగాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి ద్వారా సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. నేను మీ Rajesh prajapati, శివజ్యోతి జ్యోతిషాలయం, అలాగే R P astro and research centre. మరొక అంశం, దీనికి సంబంధించి నేను ఏదన్నా ఒక పేటెంట్ అనేటువంటిది నోట్ చేసుకోవడానికి ఏదన్నా దారి ఉంది అంటే ఎవరైనా సలహా ఇచ్చే ప్రయత్నం చేయండి. నేను దానికి సంబంధించినటువంటి దాని మీద ఆ పేటెంట్స్ తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఫ్యూచర్లో ఎవడో ఒక ఇంగ్లీష్ వాడు వచ్చి నేను గమనించాను, నేను గుర్తించాను అని చెబితే మన భారతీయులు సాధించినటువంటి విజయాలు చాలా వెళ్ళిపోయాయి, ఇది కూడా దాంట్లో కలిసిపోతుంది. సో అలా జరగకూడదు అనేటువంటిది నా ఆలోచన. ఓకేనా? ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. స్వస్తి.